ఆయన సాక్ష్యం మనల్ని హృదయపూర్వకంగా గొంతెత్తి ఇలా ప్రకటించేలా ప్రోత్సహించనివ్వండి: నా ప్రభువు, నా దేవుడు. మీరు ఎప్పుడైనా ఏదైనా విషయాన్ని లోతుగా అనుమానించారా? దాన్ని నమ్మడానికి దాన్ని చూడాల్సిన అవసరం వచ్చిందా? ఆ సందేహం మిమ్మల్ని బలమైన విశ్వాసానికి దారితీసి ప్రపంచాన్నే మార్చేస్తే? ఈరోజు మనం ప్రశ్నించడం నుండి నా ప్రభువా, నా దేవా అని ప్రకటించే స్థాయికి చేరుకున్న ఒక వ్యక్తి యొక్క అద్భుతమైన కథలోకి ప్రవేశిస్తున్నాము. అతని ధైర్యం ఇప్పటికీ లక్షలాది మందికి స్ఫూర్తినిస్తుంది. కథ భాగం గమనిస్తే ఇక్కడ సెయింట్ థామస్ the apostle ప్రయాణాన్ని, Doubting Thomas నుండి భారతదేశ నిర్భయ అపోస్టల్గా మారిన అద్వితీయ యాత్రను చూడొచ్చు. యేసుక్రీస్తు పన్నెండు మంది అపోస్తలులలో ఒకరైన సెయింట్ థామస్ సందేహం నుండి అచంచలమైన విశ్వాసం వైపు తన ప్రయాణానికి ప్రసిద్ధి చెందాడు. తరచుగా సందేహాత్ముడైన థామస్ అని పిలువబడే అతను నా ప్రభువు మరియు నా దేవుడు అని ప్రకటిస్తూ పునరుత్థానమైన క్రీస్తు గాయాలను తాకమని ప్రముఖంగా కోరాడు. పరిశుద్ధాత్మను పొందిన తరువాత సెయింట్ థామస్ నిర్భయమైన మిషనరీ అయ్యాడు. సువార్తను వ్యాప్తి చేయడానికి భారతదేశానికి ప్రయాణించాడు. అతను మలబార్ తీరం వెంబడి క్రైస్తవ సమాజాలను స్థాపించాడని మరియు తన విశ్వాసం కోసం అమరవీరుడు అయ్యాడని, భారతదేశ అపోస్తలుడు అనే బిరుదును పొందాడని నమ్ముతారు. నేడు మనం అతని విశ్వాసం, ధైర్యం మరియు భక్తి వారసత్వాన్ని గౌరవిస్తాము. సెయింట్ థామస్ పండుగ కేవలం ఒక వేడుక కంటే ఎక్కువ, ఇది చర్యకు పిలుపు. సెయింట్ థామస్ లాగా మనం సందేహం నుండి విశ్వాసం వైపు, భయం నుండి ధైర్యం వైపు మరియు నిశ్శబ్దం నుండి ప్రకటన వైపు వెళ్ళడానికి ఆహ్వానించబడ్డాము. దేవుని ప్రణాళికను విశ్వసిస్తూ మరియు ప్రపంచంతో ఆయన ప్రేమను పంచుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుద్దాం. సెయింట్ థామస్ గురించి మీకు తెలుసా? సెయింట్ థామస్ పంతొమ్మిది వందల యాభై రెండు ఏడి ప్రాంతంలో భారతదేశానికి వచ్చి మైలాపూర్, చెన్నైలో అమరుడయ్యాడు. అక్కడ అతని సమాధిని నేటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు పూజిస్తారు. మరిన్ని విశ్వాసపూరిత కంటెంట్ కోసం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సెయింట్ థామస్ the apostle పండుగ శుభాకాంక్షలు.